చితక్కొట్ట. ఎందుకంటే సాతాను అపవిత్రత కలిగినది. వాడిని ఓడించాలంటే, వాడి తల చితక్కొట్టాలంటే, వాడి గర్వాన్ని అణిచివేయాలంటే కేవలం పరిశుద్ధుడికి మాత్రమే సాధ్యమది. ఏ పాపము ఎరగని వాడే దాని తల చితక్కొట్టగలుగుతాడు. అక్కడ కయీను హేబేలు వాళ్ళకు అవ్వాదములకు పుట్టినప్పుడు వాళ్ళ మధ్యన ఈ సాతాను ఎక్కడ ఈ కయీను వల్ల కానీ హేబేలు వల్ల కానీ, హేబేలు యొక్క దేవుడు అర్పణ అంగీకరించాడు కాబట్టి ఒకవేళ హేబేలుకు దేవుడు తోడున్నాడని చెప్పి హేబేలుని చంపడానికి కయీను ద్వారా చంపించేశాడు. అంటే ఇక్కడ అన్నదమ్ముల్లో పరిశుద్ధతను కోల్పోవటానికి వారిలో పాపము పొంచి వచ్చింది. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీవు పరిశుద్ధంగా లేకపోతే నువ్వు సాతాన్ని జయించలేవు. పరిశుద్ధులు మాత్రమే సాతాన్ని ఓడించగలరు. పరిశుద్ధులు మాత్రమే వాడిని ఎదిరించగలిగిన శక్తి దేవుడిస్తాడు. అందుకే వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి రావటం గల కారణము, మనిషిలో ఏ మాత్రం పరిశుద్ధత లేకుండా సాతాను చెప్పినట్టు వింటూ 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 జీవించాడు. దేవుని మాట అక్కడక్కడ వింటున్నాడు, కానీ సాతాను మాట పూర్తిగా లోబడటం ద్వారా ఈ భూమికి విస్తారమైన పాపం ఏర్పడింది. ఏ స్త్రీ ద్వారా పాపమైతే ఎంటర్ అయిందో అలాగే ఒక స్త్రీ ద్వారా, పరిశుద్ధమైన స్త్రీ ద్వారానే ఈ భూమి మీదకి యేసు ప్రభు వారు వచ్చారు. అసలు యేసు ప్రభు వారు ఎందుకు ఈ భూమి మీదకు రావాల్సి వచ్చిందంటే, ఒక స్త్రీ చేసిన పాపాన్ని కడగడానికి ఒక స్త్రీని ఏర్పరచుకున్నాడు. ఇక్కడ అవిధేయత కలిగిన స్త్రీ అవ్వ, అక్కడ విధేయత కలిగిన స్త్రీ మరియా. వీరిరువురి మధ్య ఎంత తేడా ఉందో చూడు. అవిధేయత కలిగిన స్త్రీగా అంటే దేవుని మాటను వినకుండా దేవుడు చెప్పిన మాటను పెడచెవిని పెట్టిన స్త్రీగా అవ్వ కనపడితే, మరియా ఎలా కనపడుతుందంటే దేవునికి ఇష్టానుసారమైన బిడ్డగా జీవిస్తుంది. అందుకనే గర్భాన్ని ఎవరిది ఎంచుకున్నాడంటే రెండు వేల ఆది ఆది చరిత్రకారులు చెప్తుంది ఏమనగా, యూదా గోత్రములో రెండు వేల స్త్రీలలో ఏ మాత్రం పర్ఫెక్ట్గా ఎవరూ కనపడలేదు, ఒక మరియ మాత్రమే దేవునికి దగ్గరగా కనపడుతుంది.
తన పని అంతా చేసుకుని దేవుని మందిరములో సేవ చేస్తూ దేవుని కొరకు కనిపెట్టే స్త్రీగా కనపడుతుంది. మిగతా వాళ్ళందరూ లోకములోను, లోకాశల్లోనూ, లోక తలంపుల్లోనూ, లోకాలోచనలోనూ అలా జీవిస్తున్నారు. అందుకని దేవుడు ఎవరిని ఎంచుకున్నాడంటే మరియ గర్భాన్ని ఎంచుకున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ పాపమైతే ఏ స్త్రీ ద్వారా వచ్చిందో ఆ పాపాన్ని పోగొట్టడానికే దేవుడు స్త్రీ ద్వారానే ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి రావటం గల కారణం ఏమంటే, ప్రతి తన పిల్లలను నేను వెళ్ళి వేరొక వేరొకరిని ఆదరణకర్తను పంపిస్తానని. ఆదరణకర్త ఎందుకు పంపిస్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడంటే ప్రతి మనిషిని పరిశుద్ధంగా మార్చడానికి. దేవుని వాక్యము ద్వారా, పరిశుద్ధ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచడానికి ఈ లోకానికి పంపించాడు. అందుకని ఏమని చెప్తున్నాడంటే, నేను పరిశుద్ధుడై ఉన్నాను, నా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి. ఒకవేళ నీలో పరిశుద్ధత కోల్పోయి నీవు దేవునికి ప్రార్థన చేసినా అది వెన్ అది దేవునికి వినపడదు. ఎందుకంటే యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము యాభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో ఏముంది? రక్షింపనేరకుండునట్లు నా చెయ్యి కొరచ కాలేదు, విననేరకుండునట్లు నా చెవులు మంద కాలేదు, నీకు నాకు అడ్డుగోడగా ఉన్నాయన్నాడు. పాపం అనే గోడ అడ్డుగా ఉంటే నీ ప్రార్థన వెళ్ళనివ్వడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించాలని మా మానవ రూపాన్ని ఎందుకు ధరించాడంటే మనిషి ఏ విధంగా జీవించాలో నేర్పించుటకే దేవుడు ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. చాలామంది అంటే ఉంటారు, మనిషి ఎందుకని మా మనిషి రూప దేవుడు ఎందుకని ఈ భూమి మీదకి రావాల్సిన అవసరం ఏంటి? ఈ భూమి మీద దేవుడు ఎందుకు రావాలి? ఆయన ఒక్క మాట చెబితే పాపమంతా పోతుంది కదా. కానీ దేవుడు తన నోటి మాట ద్వారా సమస్తాన్ని సృష్టించాడు. పాపం తీయటానికే ఆయన లెక్క కాదు. కానీ తన పిల్లల ద్వారానే ఈ సాతాను ఓడించాలి. తన పిల్లల ద్వారానే సాతాను ఓడించాలని మనని వార్ జోన్లోకి పెట్టాడనమాట. చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు మాకు ఈ కష్టాలు, మాకు ఎందుకు ఈ బాధలు, ఎందుకు మాకు ఈ వేదన? వీటన్నిటికీ గల కారణం ఏంటంటే నీవు వాటిని ఎదుర్కొని వెళ్ళటానికి, వాడి తల చిత కొట్టడానికే. ఈరోజు యేసు ప్రభు వారు నేర్పించడానికి ఎందుకు వచ్చారంటే మనిషిగా ఏ విధంగా జీవించారు. ఈ లోకములో సాతాను మనుషులు నిన్ను పొంచి ఉన్నప్పుడు అనేక నిందలు వేస్తారు, అవమానపరుస్తారు, అవసరమైతే చంపడానికి ప్రయత్నం చేస్తారు, లేదా చంపేస్తారు. అయినా నీ మార్గం మాత్రం ఒకవైపే ఉండాలి.
ఈ భూమి మీద నువ్వు యాత్రికుడు మాత్రమే. ఈ భూమి మీద నువ్వు యాత్రికుడు మాత్రమే. యాత్ర ముగించుకుని నీకొక దేవుడు ఒక లోకాన్ని తయారు చేయబోతున్నాడు. ఆ లోకమే పరలోకం. అక్కడ నీది ఉన్నతమైన స్థలం ఎక్కడంటే అదే. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు యేసు ప్రభు వారి భూమి మీదకి ఎందుకు వచ్చారంటే మనిషి మనిషిగా ఎలా నే జీవించాలో నేర్పించడానికే. మనిషి త్రోవ తప్పిపోతున్నాడు. దేవుని స్వరూపంలో ఉన్న పిల్లలు త్రోవ తప్పిపోయి సాతాను చేతుల్లోకి అపవాది వేసే ఆ ఆ మాటలకు లోబడిపోయి వాళ్ళ జీవితాన్ని పతనము చేసుకొని నరకపాలైపోతున్నాడు. అందుకే ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో, నాతో, వాక్యం వింటున్న, యూట్యూబ్లో వింటున్న ప్రతి బిడ్డలతో మాట్లాడుతుంది ఏమంటే, నీవు పరిశుద్ధత ఏ మాత్రము కోల్పోకూడదు. నీవే సాతాను తల చిత్త కొట్టే సాతాను సంతానాన్ని నీవే జయించగలవు. నీకు ఆ శక్తి దేవుడిస్తాడు. నీవు ముందుగా ఏం చేయాలంటే నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దైవజనులైనా సరే, విశ్వాసైనా సరే, ఎవరైనా సరే, నువ్వు పరిశుద్ధంగా లేకుండా నీవు నీ సంఘాన్ని నువ్వు కట్టుకోలేవు. నువ్వు పరిశుద్ధంగా లేకుండా నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేవు. నువ్వు పరిశుద్ధంగా లేకుండా నువ్వు ఏది సాధించలేవు. నీవు పరిశుద్ధత కోల్పోయినంత నువ్వు దేవునికి ఎంత ప్రార్థన చేసినా అది వ్యర్థమే. అందుకే ఈ రాత్రి దేవుడు నీతో, నాతో, అందరితో మాట్లాడుతాడు. పరిశుద్ధత ఏమాత్రం కోల్పో, ఏ మాత్రం అపవిత్ర ఆలోచనలు కానీ అపవిత్ర తలంపులకు కానీ నువ్వు లోబడద్దు. ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. లోబడే తత్వం నీలో ఉంటే, వాటికి లోబడిపోతే నీ జీవితం నువ్వే పతనం చేసుకుంటున్నావు. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. నరకం అనేది నీకు తయారు చేయబడలేదు. సాతాను యొక్క మనుషులకు, సాతాను యొక్క సంతానానికి తయారు చేయబడింది. అందుకని ఈ రాత్రి అంటున్నాడు, నువ్వు సాతానికి లోబడతాం, వాడి తల చిత్త కొట్టేవాడిగా ఉండాలి. దేవుడు నీకు ఆయుధాలు ఇచ్చాడు, ఆ ఆయుధాలు పట్టుకుని ముందుకు సాగాలి. విశ్వాసము, నమ్మకము, ప్రార్థన, ఈ మూడు పట్టుకొని నువ్వు వెళ్ళాలి. వాడిని నువ్వు ఎదిరించాలంటే అక్కడ దావీదు అంటున్నాడు, నేను గొలియాతుని ఎదురిస్తాననగా అక్కడ సౌలు అంటున్నాడు, ఇదిగో నా డాలుని పట్టుకుని వెళ్ళమంటే నాకు ఏమి వద్దు, నేను యెహోవా నామం పేరిట వెళ్తున్నాను అన్నాడు. దేవుని నామం పేరట నువ్వు పరుగులు తీయాలి. దేవుని నామం పేరట వాడిని ఓడించగలగాలి. సాతాను ఎవ్వరి చేతిలో ఓడిపోలేదు. పాత నిబంధన గ్రంథము కానించి ఎక్కడా ఓడిపోలేదు. కానీ ఒకే ఒక్క చోట ఓడిపోయాడు. ఎక్కడంటే పాత నిబంధనలో యోబు చెంతన ఓడిపోయాడు. అసలు సాంతము తల చిత్త కొట్టబడింది, కల్వరి సిలువలో సాంతం ఓడిపోయాడు. వాడిని ఓడించే శక్తి నీకు మాత్రమే ఉన్నది. యేసు ప్రభు వారు ఓడించారు, ఈ యోబు కూడా ఓడించాడు. మరి నీలో కూడా ఆ శక్తి ఉన్నది, నువ్వు ఓడించగలవు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదని ఎందుకు చెప్తున్నాడు? నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యము చేస్తానన్న దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడని ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు కదా, దానికి సమాధానం మనిషి మనిషిగా జీవించడమే. దేవుని స్వరూపంలో ఉన్న పిల్లలు ఏ విధంగా జీవించాలో నేర్పించుట కొరకే యేసు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చారు. ఆఖరి ఆయన పుట్టుక కానించి మరణము వరకు ఏ పాపం లేకుండా జీవించాడు కాబట్టే ఆయన పరిశుద్ధుడయ్యాడు. ఆయన మార్గంలో నడుస్తున్న మనము కూడా పరిశుద్ధుల సావాసంలో ఉన్నాం. ఎస్, ఈ రాత్రి దేవుడు నీతో, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావా లేదా అపవిత్రంగా జీవిస్తావా? ఏది నీ చేతిలో ఉన్నది, ఏది ఏమైనా నీ చేతిలో ఉన్నది. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.